ఆంధ్రప్రదేశ్లో జరిగిన యోగాంధ్ర కార్యక్రమం గురించి ఈరోజు మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్తాను. సో చంద్రబాబు నాయుడికి ప్రజాధనాన్ని ఏ విధంగా ఉపయోగించాలో తెలియక 300 కోట్లు పెట్టి వైజాగ్లో యోగాంధ్ర అనే ప్రోగ్రాన్ని నిర్వహించాడు. దేశం మొత్తం చూడాలన్నాడు. దేశం మొత్తం ఏమో కానీ నాకైతే యాక్చువల్గా ఆ యోగాంధ్ర కార్యక్రమం జరిగిన టైంలో నేనైతే యూకేలో ఉన్నాను. సో కానీ నేను పార్టిసిపేట్ చేసినట్టయితే నాకు సర్టిఫికేట్ అయితే ఒకటి వచ్చింది. సో అక్కడ నిజంగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి సర్టిఫికేట్లు వచ్చినాయో రాలేదో మనకైతే తెలీదు. నేనైతే యోగాంధ్ర కార్యక్రమం జరిగే టైంలో నేనైతే లండన్లో ఉన్నాను. కానీ లండన్లో ఉన్న నేను ఆ ఇండియాలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి నేను పార్టిసిపేట్ చేశాను అని చెప్పి నాకైతే సర్టిఫికేట్ వచ్చింది. సో మరి ఆ 300 కోట్లు వీళ్ళు కాజేసింది ఇట్లాంటి మెసేజ్లు పట్టడానికా, లేకపోతే వాట్సాప్లో ఈ ట్రై ద్వారా మన మొబైల్ నెంబర్లన్నీ తీసుకో అని చెప్పేసి ఈ విధంగా పెడుతున్నారని నాకైతే అర్థమైంది. ఆ 300 కోట్లు ఇందుకోసమే ఉపయోగించారు అనుకుంటా. ఆ 300 కోట్లకు మంది గాను ఆ రోజు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు ఆ యోగాంధ్రలో? ఇప్పుడు కనీసం ఆ 300 కోట్లకి 30 మంది అన్న పార్టిసిపేషన్ కరెక్ట్గా కంటిన్యూగా ఫాలో అవుతున్నారో లేదో మనకైతే తెలీదు. సో చంద్రబాబు నాయుడు ఎటువంటి కార్యక్రమాల్ని ఆపేసి ఏదన్నా రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడేలా ఏదన్నా చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దీంట్లో ఇంకో ట్విస్ట్ ఏంటంటే మా అన్న బెంగళూరులో ఉన్నాడు. మా అన్న కూడా పార్టిసిపేట్ చేసినట్టు సర్టిఫికేట్ వచ్చింది. మా నాన్న పార్టిసిపేట్ చేసినట్టు సర్టిఫికేట్ వచ్చింది. మేము ఎవరు పార్టిసిపేట్ చేయాలి, కానీ సర్టిఫికేట్లు వచ్చినాయి. ఇట్లాంటి తిక్కల ఆలోచనలు మానుకొని ఏదైనా రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడేలా ఏదైనా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హలో.